Hello అండి, welcome back to my channel. మేము రామోజీ ఫిలిం సిటీకి వెళ్ళాము. అక్కడ కొన్ని వీడియోస్ తీసానండి. దాంట్లో భాగమే ఇది. ఇదేంటంటే ట్రైన్ సెట్టింగ్ అండి. మూవీస్లో మనకి రైల్వే స్టేషన్ ట్రైన్ చూపిస్తారు కదా, అవి ఇవే ఇదేనండి. ఇక్కడే చాలా మూవీస్ సీన్స్ తీశారంటండి, రైల్వే స్టేషన్ సీన్స్. అత్తారింటికి దారేది మూవీ కూడా రైల్వే స్టేషన్ సీన్ ఇక్కడే తీశారు. మా బాబు మాత్రం చాలా బాగా ఎంజాయ్ చేశాడు. ట్రైన్ ఎక్కి దిగడం, ఊరు వెళ్తున్నా అని చెప్పడం, అలా చాలా బాగా ఎంజాయ్ చేశాడు. వాడే కదండి, మేమందరం చాలా బాగా ఎంజాయ్ చేసాము. సమ్మర్ హాలిడేస్లో ఎక్కడికైనా ప్లాన్ చేస్తే రామోజీ ఫిలిం సిటీ కూడా ప్లాన్ చేసుకోండి, చాలా బాగుంది. చిన్న పెద్ద లేదు, అందరం బాగా ఎంజాయ్ చేస్తాం. Stay tune for the next vlog. Thank you.